చెర్రీ, కేపీ, శరత్చంద్ర, అపూర్వ, గోరంటాకు, బిందు అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోగా నక్షత్రే స్వయంగా వంట చేసి బౌల్స్ అన్నీ అక్కడికి తీసుకొస్తుంది. నక్షత్ర ప్రవర్తన చూసి అపూర్వ చాలా బిత్తరపోతూ ఉంటుంది. మిగతా వాళ్ళందరూ సంతోషపడుతూ ఉంటారు. మా ఆయనకి మాత్రం నేను వడ్డిస్తానత్తయ్య, మిగతా వాళ్ళందరికీ మీరు వడ్డించండి అనడంతో మీరా కూడా సంతోషపడుతుంది. అందరూ నక్షత్రాన్ని విచిత్రంగా చూస్తూ ఉండగా, ఏంటి అందరూ నన్ను తినేసేలాగా చూస్తున్నారు, నేను వండిన వంటని టేస్ట్ చేసి చెప్పండి అని నక్షత్ర అనడంతో అలాగే అంటాడు శరత్చంద్ర. ఒక్క ముద్దని నోట్లో పెట్టుకొని వావ్ సూపర్ తల్లి అని అనేస్తాడు. కేపీ కూడా టేస్ట్ చేసి చాలా బాగుందమ్మా, నిజంగా చెప్తున్నా మీరా, నువ్వేమీ ఫీల్ అవ్వకు, నక్షత్రం అంటే చాలా బాగుంది అని పొగిడేస్తాడు. ఇక అపూర్వ అది తిని షాక్ అవుతుంది. గోరెంటాకు కూడా షాక్ అవుతుంది. ఏంటి మామయ్య మీరు హ్యాపీయా అని అడుగుతూ ఉంటాడు చెర్రీ. చాలా సంతోషంగా ఉందిరా, మా కూతురు ఎలా ఉండాలి అనుకున్నానో అలా కనబడుతుంది నక్షత్ర అంటుండగా, ఏంటి డాడీ నువ్వే అంటే ఫీలింగ్ అని చెర్రీ అడుగుతుండగా చాలా హ్యాపీగా ఉందిరా అని అంటూ ఉంటాడు కేపీ కూడా. అత్తయ్య మీరు అని చెర్రీ అడగగానే అవునవును అని అంటూ ఉంటుంది. ఏమీ మాట్లాడలేకపోతుంది అపూర్వ నక్షత్ర బిహేవియర్ అర్థం కాక. శరత్చంద్ర ఇలా అంటూ ఉంటాడు, నక్షత్ర మారిందంటే సంతోషించే వాళ్ళలో మొదటి వ్యక్తి అపూర్వనే అంటూ ఉండగా, నేను రెండో వ్యక్తిని, నా మనసు కూడా నా కూతురికి తెలుసు అంటూ అపూర్వ వైపు చూపిస్తూ ఉంటుంది గోరెంటాకు. ఇక అందరూ తింటూ ఉండగా చెయ్యి కలపబోతూ అమ్మా అని అరుస్తాడు చెర్రీ. ఏమైందండి అంటూ ఉండగా, ఇంతకు ముందు నీకు వంటలో హెల్ప్ చేశాను కదా, అప్పుడు చేయి కట్ అయింది అనేస్తాడు చెర్రీ. అయ్యో ఆ మాట నాకు చెప్పొచ్చు కదండి, నేను మీకు తినిపిస్తాను అని అంటూ ప్రేమగా ప్లేట్ లాక్కొని గోరుముద్దలు తినిపిస్తూ ఉంటుంది చెర్రీకి. ఓరగా అపూర్వ వైపు చూస్తూ ఉంటాడు చెర్రీ. అపూర్వ ఆ బిహేవియర్కి చాలా షాక్ అవుతుంది. ఇక శరత్చంద్ర కూడా ఆనందంగా చూస్తూ ఉండగా నక్షత్ర, ఏంటి డాడ్ మీకు ఎటువంటి పరిస్థితి వస్తే అమ్మ మీకు తినిపించదా అని అడుగుతుండగా, ఎందుకు తినిపించదమ్మా, తినిపిస్తుంది అని అంటూ ఉంటాడు శరత్చంద్ర. అంతే డాడ్, నేను చేసేది అదే అని ప్రేమగా ముద్దలు కలిపి గోరు ముద్దలు పెడుతూ ఉంటుంది చెర్రీకి. ఇక ఆ బిహేవియర్ని తట్టుకోలేని అపూర్వ చేకడుకొని వెళ్ళిపోతుంది. గోరెంటాకు కూడా నాకు కూడా కడుపు నిండింది అంటూ వెళ్ళిపోతుంది. ఇక అక్కడ భోజనాలు పూర్తవుతాయి. ఇక అపూర్వ ఏం చెయ్యలేక నక్షత్ర ఇంకేం చేస్తుందా అని చూస్తుండగా వచ్చి చెర్రీ ఎంగిలి ప్లేట్లో తినబోతూ ఉండగా, ఏంటి ఈ బిహేవియర్, నాకు చాలా ఇరిటేటింగ్గా ఉంది, నువ్వు ఆ ప్లేట్లో తినడానికి నేను ఒప్పుకోను అంటూ ఉండగా, నేను ఇదే ప్లేట్లో తింటాను అని ప్లేట్ లాక్కుంటూ ఉంటుంది నక్షత్ర. వాళ్ళిద్దరూ ప్లేట్ లాక్కుంటూ ఉండగా అపూర్వ నక్షత్రాలని చూసి గోరంటాకు రోడ్డు మీద అన్నం మేరుకునే వాళ్ళలాగా ఉన్నారు అని వెటకారంగా అనడంతో ఛీ అని కోపంగా చూస్తారు ఇద్దరు. మిమ్మల్ని చూస్తే అలాగే ఉన్నారు అని అంటూ ఉండగా అపూర్వ కోపంగా ఏంటి ఈ బిహేవియర్, నువ్వు ఇలా ఎందుకు మారిపోయావు, ఆ చెర్రీ నిన్నేం చేశాడు అని అంటూ ఉండగా నన్నేం చేయలేదు, చావు అంచుల దాకా వెళ్ళొచ్చాక నాలో రియలైజేషన్ మొదలైంది అని అంటూ ఉంటుంది నక్షత్ర. ఆ ఎంగిలి ప్లేట్లో తింటూ ఉంటుంది నక్షత్ర. అది చూసి ఓకారం వస్తూ ఉంటుంది అపూర్వకి. ఇంతలో చెర్రీ ఏంటోయ్ నక్ష డార్లింగ్ ఇంకా రావట్లేదు అని అంటుండగా వస్తున్నానండి అంటూ తొందరగా తింటూ ఉంటుంది. మళ్ళీ 2 నిమిషాలు పూర్తవ్వక ముందే నక్ష డార్లింగ్ వస్తున్నావా అని అంటూ ఉండగా మీకు పాలు కలిపి తీసుకొస్తున్నానండి అంటూ తినే ప్లేట్లో చేయి కడుక్కొని వెళ్ళిపోతుంది నక్షత్ర. నువ్వు వాడి దగ్గరికి వెళ్ళడానికి వీల్లేదు, వాడితో కాపురం చేయడానికి నేను ఒప్పుకోను, వాడి బెడ్రూమ్లోకి నువ్వు వెళ్ళకూడదు అంటూ ఉండగా లేదమ్మా నేను నువ్వు ఎక్కువ మాట్లాడితే నాన్నతో చెప్పేస్తా అనడంతో చెయ్యి వదిలేస్తుంది అపూర్వ. పాల గ్లాస్తో లోపలికి వెళ్ళిపోతుంది నక్షత్ర. అది చూసి తల పట్టుకుంటుంది అపూర్వ. ఏమైంది పిన్ని దీనికి అంటూ ఉండగా మన పాపకేదో జ్వరం సోకినట్టుంది అని అంటూ ఉంటుంది గోరెంటాకు. పైనుండి చెర్రీ ఆ రూమ్ డోర్ వే అనగానే ఇంకా కుమిలిపోతూ ఉంటుంది అపూర్వ. ఇక గగన్ ఇంట్లో అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని తింటూ ఉంటారు. భూమి గగన్లు ఇద్దరు ప్రేమగా ఒకరినొకరు చూసుకుంటూ ముసిముసిగా నవ్వుకుంటూ భోజనం చేస్తూ ఉంటారు. ఇక డల్గా ఉన్న శివాని చూసి ఏమైంది తిను అని అంటూ ఉంటుంది పూరి. అలాగే అంటూ తింటూ ఉండగా తన ప్లేట్లో ఉన్న శివాకి ఇష్టమైన ఐటెంని వడ్డిస్తూ ఉంటుంది పూరి. ఎందుకు అని శివ అడుగుతుండగా తిను అని ప్రేమగా చెప్తూ ఉంటుంది పూరి. ఇక తింటూ ఉంటాడు శివ. ఇక భూమి మల్లెపూలు పెట్టుకోవడం చూసిన పూరి, ఏంటి భూమి ఈ టైంలో మల్లెపూలు పెట్టుకున్నావు, ఎక్కడివి నీకు అని అంటూ ఉండగా నేను పెట్టుకోలేదు, అవి మీ అన్నయ్య తీసుకొచ్చారు. ఎవరో ఒకరు ఉగాది పచ్చళ్ళలో మల్లెపూలు ఇన్ని ఎందుకు వేశావని అడిగితే వేపపూలు లేవని సమాధానం చెప్పినట్టు చేశాడు మీ అన్నయ్య. ఒక్క మూర మల్లెపూలు తీసుకురమ్మంటే బుట్టతో తీసుకొచ్చాడు, దేవుని గదిలో ఉన్నాయి, నువ్వు కావాలంటే పెట్టుకో అని అనేస్తుంది భూమి. దాంతో భూమి మాటలకి శారద పూరి ఇద్దరు పక్కపక్క నవ్వుతూ ఉండగా సరం తప్పుతూ ఉంటుంది గగన్కి. ఇక లేచి నిలబడతారు ఇద్దరు. గగన్ తలని ప్రేమగా తడుతూ ఉంటారు శారద, భూమి. భూమి వాటర్ తాగిస్తూ ఉంటుంది. ఇక జాగ్రత్త బావా అని జాగ్రత్తలు చెప్తూ ఉంటుంది భూమి. ఆ మాటలు విన్న గగన్కి కేపీ మాటలు గుర్తొస్తూ ఉంటాయి. మీ అమ్మ ఎలాగ ఆలోచిస్తుందో నీ గురించి భూమి కూడా అలాగే ఆలోచిస్తుందిరా అని అన్న మాటలు గుర్తొచ్చి భూమి వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు గగన్. అన్నయ్యని ఈ టైంలో తలుచుకునే వాళ్ళెవరో అని అంటూ ఉండగా, మీ అన్నయ్యని తలుచుకునేదెవరు, నేను తప్ప అని అంటూ ఉంటుంది భూమి. అలా ఎందుకు అనుకుంటావు, మా అన్నయ్య చాలా అందంగా ఉంటాడు, ఎవరైనా తలుచుకోవచ్చు అని అంటూ ఉండగా, ఇంకెవరైనా తలుచుకుంటే నేను ఊరుకుంటానా, తాట తీస్తా అని భూమి అనగానే శారదాపూరి ఇద్దరు పక్కన నవ్వేస్తారు. గగన్ ప్రేమగా చూస్తూ ఉంటాడు. ఇక భూమి డిషెస్ క్లీన్ చేస్తూ ఉండగా శారద భూమిని ప్రేమగా చూస్తూ ఉంటుంది. భూమి ఏంటత్తయ్య అలా చూస్తున్నారు అని అంటూ ఉండగా, నా కోడల్ని నేను ప్రేమగా చూసుకోకూడదా, కళ్ళ నిండా కూడా చూసుకోకూడదా అని అంటూ ఉండగా, అదేం లేదత్తయ్య అని భూమి అంటూ ఉంటుంది. నువ్వు మా ఇంటి దేవతవి, నా కొడుకు నిన్ను పెళ్లి చేసుకొని చాలా అదృష్టవంతుడయ్యాడు అని శారద ప్రేమగా చెప్తూ ఉండగా, లేదత్తయ్య, మీలాంటి మంచి మనసున్న వాళ్ళ ఇంటికి ఎవరొచ్చినా కూడా నిజంగా అదృష్టవంతులే అవుతారు, నేనేం స్పెషల్ కాదు అని భూమి అంటూ ఉండగా, అది నీ గొప్పతనమమ్మ, నిజంగా నువ్వు మా ఇంటి మహాలక్ష్మివి అని శారద పొగిడేస్తూ ఇంకా సిగ్గుపడుతున్న భూమిని చూస్తూ, అవును నా కొడుకంటే నీకెందుకంత ప్రేమ అని అడిగేస్తుంది శారద. అదేంటత్తయ్య, భర్త అంటే ఏ భార్యకైనా ప్రేమ ఉండదా అని భూమి అడుగుతుండగా, లేదు వాడిపై నీ ఇష్టం అలా ఉండదు, ప్రత్యేకంగా ఉంటుంది, చెప్పు నాకు తెలియాలి అని శారద అంటూ ఉండగా, దేవుడంటే మీకెందుకు ఇష్టం అత్తయ్య అని అడిగేస్తుంది భూమి. అదేం మాట, నేను అడిగిన దానికి సమాధానం అది కాదు కదా అని శారద అంటుండగా, చెప్పండి అత్తయ్య అని అంటుంది భూమి. అది మనల్ని సృష్టించింది దేవుడు కాబట్టి ఆరాధిస్తాం, ప్రేమిస్తాం, మోకరిల్లుతాం భక్తితో అని అంటూ ఉండగా, నేను అదే చేస్తున్నాను అత్తయ్య. మా అమ్మ చిన్నప్పుడు నన్ను కానీ నన్ను బ్రతకాలని ఒక బొమ్మలో పెట్టి ఫ్యాక్టరీ నుండి బయటికి విసిరేసినప్పుడు వీధి కుక్కల పాలు కాకుండా నన్ను బావ కాపాడాడు. ప్రాణాలు కాపాడిన వాడు దేవుడితో సమానం కదా అత్తయ్య. నేను ఆయనని ప్రేమించడం కాదు, మోకరిల్లాలి, భక్తితో సేవ చేయాలి, నాకు ఆయన దేవుడితో సమానం అత్తయ్య అనడంతో, ఆ చిన్న పాప నువ్వా అని గతం గుర్తు తెచ్చుకొని ఇన్నాళ్ళు ఎందుకు చెప్పలేదమ్మా అని అడుగుతూ ఉంటుంది శారద. టైం రాలేదత్తయ్య, సందర్భం రాలేదు అని అంటూ ఉండగా, సందర్భం రాలేదని అలా ఊరుకుంటావా తల్లి? ఆ కష్టాల్లో కూడా వాడు నిన్ను వదిలిపెట్టానని చాలా బాధపడ్డాడు. వాడికి నువ్వు ఒక మరిచిపోలేని జ్ఞాపకమమ్మా, నువ్వు వెళ్ళి చెప్పు అని అంటూ ఉంటుంది. ఆ మువ్వవి నువ్వే అని చెప్పు, ఆ చిన్నపిల్లవి నువ్వే అని చెప్పు అని శారద భూమిని అంటూ ఉండగా, లేదత్తయ్య, ఆయన దాచుకున్న మువ్వ లాంటిది మా అపూర్వ పిన్ని దాచిపెట్టింది, అది చూపించి చెప్తేనే నమ్ముతారు బావ అని అంటూ ఉంటుంది భూమి. సరేనమ్మా అని ఒప్పుకుంటుంది శారద. భూమియే సిరిమువ్వ అని గగన్ ఎలా తెలుసుకుంటాడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for.